హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. అమెరికా దేశంలో కాన్సాస్ నగరంలో మరి మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఎంత నిర్మానుష్యంగా ఉందో చూడండి. ఒక్క మనిషి కూడా రోడ్డు మీద కనిపించరు, అక్కడక్కడ కార్లు తప్ప. కానీ ప్రకృతి మాత్రం చాలా రమణీయంగా ఉంటుంది. చక్కటి గ్రీనరీ మనకి కనువిందు చేస్తూ ఉంటుంది. మరి అమెరికాలో తెలుగు వంటకాలు దొరకవు అనుకునే వారికి ఈ బకాసుర బండి ద్వారా చాలా చక్కటి ఐటమ్స్ మనకి లభ్ లభ్యమవుతాయి. మరి అమెరికాలో నిర్మిస్తు మరి అమెరికాలో నివసిస్తున్నటువంటి తెలుగువారు ఎంతోమంది ఈ బకాసుర బండి దగ్గరికి వచ్చి వారికి ఇష్టమైనటువంటి ఐటమ్స్ అన్నీ కూడా వేడివేడిగా తినటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతినిత్యం కూడా అందరూ ఇష్టపడేటటువంటి ఇడ్లీ, దోశ, వడ, ఈ రకంగా ఇవన్నీ కూడా చాలా రుచికరంగా ఇక్కడ అందజేస్తున్నారు. మరి కాన్సాస్ నగరంలో బకాసుర బండి మీరు కూడా చూసి ఆనంద.